నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. ప్రతిరోజు కూడా మనం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథం రోజుకు ఒక అధ్యాయం చదువుకుంటున్నామండి. ఈరోజు వచ్చేసి లాస్ట్ అధ్యాయం పదమూడో అధ్యాయం చదువుకోబోతున్నాము. ఇదేనండి లాస్ట్ అధ్యాయం ఫైనల్గా బ్రహ్మేంద్ర స్వామిది. అందరూ కూడా లాస్ట్ వీడియో వరకు కూడా చూడండి. మంచిగా పదమూడు అధ్యాయాల వరకు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా అన్నీ అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇదే లాస్ట్ వీడియో అండి. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అమూల్యమైన కామెంట్ని పెడతారని, అలానే ఏదైనా కంటెంట్ కావాలన్నా కూడా మీరు కామెంట్లో పెడితే అది నేను నోట్స్లో రాసుకొని నా ఖాళీ సమయంలో అప్లోడ్ చేస్తానండి. ఈరోజు మనం వచ్చేసి పదమూడవ అధ్యాయం చదువుదాం చూడండి. లాస్ట్ వన్, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం పదమూడు. పనిపెంట మునిమడుగు విశ్వబ్రాహ్మణులకు గోవిందమ్మ గారి శాపం. శ్రీ వీరబ్రహ్మం గారు సమాధి అయి పది మాసాలు గడిచినప్పటికీ వారి అర్ధాంగి గోవిందమ్మ గోవిందమాంబ గారు సుమంగళికి చిహ్నములైన గాజులు, మట్టెలు, పసుపు కుంకుమలు తీయలేదు. అది పనిపెంటలోని విశ్వబ్రాహ్మణులకు అనాచారముగా తోచింది. మునిమడుగు గ్రామ విశ్వబ్రాహ్మణులు కూడా ధన మదాంధులగుట చేత వారంతా ఒకచోట చేరి పోతులూరయ్యను పిలిపించి, స్వామి, ఇలా చెప్తున్నందుకేమీ అనుకోవద్దు. మహానుభావుడైన వీరబ్రహ్మం గారి భార్యే ఆచారాలను సంప్రదాయాలను ధిక్కరిస్తే సామాన్య స్త్రీలు వాటిని ఎలా పాటిస్తారు? కనుక ముందుగా మీ అమ్మగారైన గోవిందమ్మ గారి చేత వైధవ్యాన్ని పాటింపించండి. అప్పుడే మిమ్మల్ని కుల గురువులుగా గౌరవించి మీ నుంచి తీర్థప్రసాదాలను మేము స్వీకరిస్తాము అని కరాఖండిగా చెప్పేశారు. ఆ మాటలకు తల్లడిల్లిపోయిన గోవిందమాంబ కంటి వెంట బొటబొటా కన్నీళ్లు కారుస్తూ తనను అనరాని మాటలన్న వాళ్ళపై ఆవేశాన్ని ప్రకటిస్తూ, పోతులూరయ్యా పోతులూరయ్యా నన్ను అనరాని మాట మాటలని చొప్పించిన పనిపెంట వాళ్ళు వల్లకాటికెల్లా, మునిమడుగు వాళ్ళు ముదనష్టంగాను అని శపించింది. తల్లి నోటి వెంట అలాంటి మాటలు వచ్చేసరికి విస్ముడై విస్మడు విస్మయుడయ్యాడు పోతులూరయ్య. అతడు తల్లిని ఎగాదిగా చూస్తూ, తప్పంతా నీ దగ్గరుంచుకొని వాళ్ళని శపిస్తావా? ఇది నీకు ధర్మమా? భర్త పోయినా ఆడదాన్ని విధవ అనడం తప్ప అని నిలదీశాడు. గోవిందమాంబ దుఃఖాన్ని దిగమింగుకుంటూ కొడుకు వైపు చిత్రంగా చూస్తూ, పోతులూరయ్య, మీ తండ్రి గారు శ్రీమా శ్రీమన్నారాయణంశ సంభూతులు. వారు సమాధి యందు కూడా సజీవులే. వారి ఆదేశానుసారమే నేను సుమంగళిగా ఉంటున్నాను. తమ తదుపరి అవతారమైన వీరభోగ వసంతరాయలుగా వస్తారు అని చెప్పింది. గోవిందమాంబ గారి మాటలను విశ్వసించలేని పోతులూరయ్య విసుక్కుంటూ, నీ మాటలకు రుజువేమిటి? సాక్ష్యమేమిటి? సత్యం తెలియాలంటే ఆ సమాధిని పగలగొట్టి చూడాలి అనేశాడు.
పోతులూరయ్యను శపించిన బ్రహ్మంగారు. ఒకనాటి అర్ధరాత్రి వేళ పోతులూరయ్య ఎవరికీ తెలియకుండా ఒంటరిగా బ్రహ్మంగారి సమాధి వద్దకు చేరుకున్నాడు. సమాధిపై మూసిన రాతి మూతను పక్కకు తొలగించాడు. అనంతరం అడుగులో అడుగులు వేసుకుంటూ సమాధిలోకి ప్రవేశించాడు. సమాధిలో ప్రవేశించిన నాడు వీరబ్రహ్మంగారు స్వయంగా వెలిగించిన అఖండ జ్యోతి అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ జ్యోతి ప్రకాశంతో సమాధి లోపలి భాగం యావత్తు వెలుగుతో నిండి ఉంది. ఆ వెలుతురులో సమాధిలో పద్మాసన ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అదే పద్మాసనం, అదే యోగనిష్ట, అదే యోగ నిద్ర, అదే భంగిమ. ఇంతకీ ఆయన సజీవులా కారా? పోతులూరయ్య రుజువు కోసం స్వామివారి శిరస్సుని మళ్ళీ అటూ ఇటూ కదు కుదుపుతూ నాయనా నాయనా అంటూ బిగ్గరగా పిలవసాగాడు. ఆ పిలుపుకి, ఆ కదలింపుకి దీర్ఘ యోగ నిద్రలో ఉన్న వీరబ్రహ్మంగారు సమాధి స్థితి నుంచి మేల్కొంటూ, ఎవరు సమాధిని తెరిచి మా ధ్యాన నిష్టకు భంగం కలిగించిందెవర్రా అని గద్దించారు. తన తండ్రి సజీవుడేనన్న సత్యాన్ని గుర్తించిన పోతులూరయ్య ఆ తండ్రి గాండ్రింపు గడగడా వణికిపోతూ, నాయనా నేను నాయనా పోతులూరయ్యను, నీ చిన్న బిడ్డను అన్నాడు. ఆ మాటలు విన్న వీరబ్రహ్మంగారు ఆగ్రహించి, ఓరి పోతులూరయ్య, మరొక మరొకరెవరైనా మా ఆజ్ఞను మీరి మా సమాధిని తెరిచి ఉంటే నీవు మా కుమారుడు అయినందున మేము కొంత శాంతిస్తున్నాం. అయినా నీవు చేసిన ఈ దృ దుష్కృత్యమునకు శిక్ష అనుభవించక తప్పదు. రేపు ఉదయమే నువ్వు భార్యా సమేతంగా బయలుదేరి అల్లాడుపల్లె సమీపాన ఉన్న చిన్న పర్వతంపై మొలచిన చింత చెట్టు వద్దకు వెళ్ళు. ఆ చింత చెట్టుకు ఇంతవరకు పూతగాని పిందెగాని కాయలు గాని లేవు. ఆ చెట్టు చెంతనే ఒక కొలను ఉంది. నీవు ఆ చెట్టు కింద కూర్చొని దోష పరిహారార్థం పన్నెండు సంవత్సరములు తపస్సు చేయి. నీ తపస్సు సిద్ధించిన సిద్ధించిందంతకు గుర్తుగా ఆనాటికి ఆ చింత చెట్టుకు ఒకే ఒక్క కాయ కాచి ఆ పండు నీ చేతిలో పడుతుంది. దాన్ని బట్టి నీకు తపస్సిద్ధి అయిందని గ్రహించి ఆ పండును భక్షించి తదుపరి స్వగృహానికి వచ్చి సత్కార్యాలు ఆచరించి ఆ పిదప జీవ సమాధిని పొందుమని ఆదేశించి, ఇక నువ్వు పోవచ్చు. సమాధి పైకి పోగానే నీవు నీవు తొలగించిన రాతి బండను యథాప్రకారం సమాధి ద్వారంపై మూసివేయుము అని చెప్పి మరలా నిష్ఠయందు నిమగ్న నిమగ్నమైపోయారు బ్రహ్మంగారు. అనంతరం పోతులూరయ్య సమాధిని మూసివేసి తల్లి గోవిందమాంబ వద్దకు వచ్చి జరిగిన విషయాన్ని చెప్పి ప్రయాణపు ఏర్పాట్లు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అతడు గోవిందమాంబ గారికి స్వామివారి ఆజ్ఞ, పోలేరమ్మ వాగ్దానం జ్ఞప్తికి వచ్చి ఆ దేవతను మనసులో స్మరించింది. మరుక్షణం పోలేరమ్మ ఆవిడ ముందు ప్రత్యక్షమై, అమ్మ, ఏమి నీ ఆదేశం అని అడిగింది. అమ్మ పోలేరమ్మ, నా కుమారుడు పోతులూరయ్య భార్యా సమేతంగా తపస్సుకు వెళ్తున్నాడు. అతడు తపోదీక్షలో ఉన్న కాలంలో అతడిని నువ్వు కంటికి రెప్పలా కాపాడి అతడు తపస్సిద్ధి పొందిన అనంతరం సురక్షితంగా ఇంటికి చేర్చే భారం నీదే అని చెప్పింది. పోలేరమ్మ ఆమె కోరికను మన్నించి అదృశ్యురాలైంది. పోతులూరయ్య తపోదీక్ష. పోతులూరయ్య ప్రాతకాల సమయానికే స్నాన సంధ్యాది కాలకృత్యాలు ముగించుకొని తన భార్య పార్వతమ్మతో కలిసి అల్లాడిపల్లె సమీపాన గల లింగాల కొండ వద్దకు చేరి అచటగల కోనేటి ఒడ్డున ఉన్న చింత చెట్టు కింద ఆసీనుడై తపస్సు ఆరంభించాడు. ఆ దంపతులు ఆ దంపతులు ఆ పక్కనే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. పోతులూరయ్య అక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకున్న నాటి నుంచి పోలేరమ్మ మారువేషంలో పాలమ్మి లా వచ్చి ప్రతి దినము పోతులూరయ్య దంపతులకు పాలను సమర్పించి వెళ్తుండేది. ఆ విధంగా పన్నెండు సంవత్సరాల కాలం గడిచింది. ఆ విధంగా పన్నెండేళ్లు తపస్సు చేసిన అనంతరం శ్రీ వీరబ్రహ్మంగారు చెప్పినట్లు ఆ చింత చెట్టుకి పూత పూసి ఒకే ఒక కాయ కాసి అది పండి ఒకనాడు దాని కింద తపస్సు చేస్తున్న పోతులూరయ్య అరచేతిలో రాలిపడింది. అందుచేత తనకు తపస్సిద్ధి కలిగిందని గ్రహించిన పోతులూరయ్య ఆ పండును భక్తితో ఆరగించాడు. తన తండ్రి శ్రీ వీరబ్రహ్మం గారిని మనసులో స్మరించుకున్నాడు. అనంతరం పోతులూరయ్య భార్య సమేతంగా బనగానపల్లె వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అంతటా పోలేరమ్మ తన నిజరూపంలో దర్శనమిచ్చి గోవిందమాంబ గారు తన్ని కోరిక తన్ని కోరిన కోరిక గురించి చెప్పి ఆ తల్లి ఆజ్ఞానుసారం ఈ పన్నెండేళ్లు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ నా ధర్మాన్ని నేను నెరవేర్చాను. పోతులూరయ్య, నువ్వు తపస్సిద్ధి పొంది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆజ్ఞానుసారం బనగానపల్లిలో నివసించడానికి వెళ్తున్నావు. అందుచేత నన్ను శ్రీ వీరబ్రహ్మం గారి మఠం నందు నిలుపు, అదే నా ఆకాంక్ష అని కోరింది. పోలేరమ్మను వెంటబెట్టుకుని పోతులూరయ్య భార్య శిష్య సమేతుడై బయలుదేరాడు. ఆ మఠానికి దగ్గరలో ఒక వేప చెట్టు ఉన్నది. పోతులూరయ్య తన్ని అనుసరించి వచ్చిన పోలేరమ్మకు ఆ వేప చెట్టును చూపించి, అమ్మ పోలేరమ్మ, నీవి నింబవృక్షపు నందు నివసించు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ దశమి నాడు మా తండ్రి గారు శ్రీ వీరబ్రహ్మం గారికి జరిగే ఆరాధనతో పాటు నీకు జాతర జరుగుతుంది. ఆ మరునాడు ఏకాదశి నాడు ఉదయం నీకు పొంగళ్ళు సమర్పించబడతాయి. నీవు మీది పోలేరమ్మ అని, కనుమ పోలేరమ్మ అని ప్రసిద్ధి పొందుతావు. ప్రతి నిత్యము ఇక్కడ నీకు ధూపదీప నైవేద్యాలు సమర్పించబడతాయని చెప్పాడు. పోలేరమ్మ నమస్కరించి అదృశ్య రూపంలో ఆ నింబవృక్షమును తన స్థావరంగా చేసుకుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి వైశాఖ శుద్ధ ఏకాదశి నాటి ఉదయం పోలేరమ్మకు పొంగళ్ళు, భోజనములు, జాతరలు జరుగుతూనే ఉన్నాయి. అంతటా పోతులూరయ్య మఠంలోకి ప్రవేశించాడు. అతడు ఆ మఠంలో నివసిస్తూ ఎందరో భక్తులకు, వేలాది జనులకు జ్ఞానబోధ చేస్తూ జీవించి కొంతకాలం తర్వాత తన తండ్రి వీరబ్రహ్మంగారి ఆదేశానుసారం సజీవ సమాధిలో ప్రవేశించాడు. ఈశ్వరమ్మ మహిమలు. శ్రీ వీరబ్రహ్మంగారు సెలవిచ్చిన ప్రకారం శ్రీ గోవిందయాచార్య స్వామి వారికి ఐదుగురు ఆడపిల్లలు జన్మించారు. వారిలో పెద్ద కుమార్తె పేరు ఈశ్వరమ్మ. ఆ పార్వతీదేవి ఆ ఇంటి ఈశ్వరమ్మగా అవతరించింది. ఆమె పుట్టినప్పటి నుంచే భక్తి వైరాగ్య భావాలను కలిగి చిరుతప్రాయంలోనే వేద వేదాంతాలన్నీ నేర్చి తారక, సాంఖ్య, అమనస్క జ్ఞానములను గ్రహించి యోగినిగా మారింది. ఒకసారి ఆమె ఒక గ్రామానికి రాగా ఆ గ్రామస్తులు ఆమె మహత్యాన్ని స్వయంగా పరిశీలించనించి పెద్ద ఎత్తున అన్న సంతర్పణకు ఏర్పాటు చేశారు. ఆ సంతర్పణకు ఈశ్వరమ్మ గారి దర్శన, సంభాషణ, తీర్థప్రసాదాల నిమిత్తం జనులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈశ్వరమ్మ గారి మంగళ శాసనములు పూర్తయిన అనంతరం వచ్చిన వారందరికీ పంక్తి భోజనాలు వడ్డించారు. ఆ సమయంలో ఆ గ్రామ పెద్ద పెద్దలు ఈశ్వరమ్మ వారిని సమీపించి, అమ్మ, అనుకోని పొరపాటు జరిగింది. అన్న సంతర్పణకు అన్నీ తెప్పించాం, కానీ నెయ్యి తెప్పించడం మర్చిపోయాము. ఆ విషయం గుర్తు వచ్చి నెయ్యి తేవడానికి రెండు కడవలిచ్చి పక్క ఊళ్ళకు పంపించాం. వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదు. వాళ్ళకి నెయ్యి లభించిందో లేదో తెలియదు. ఇక్కడ భక్తులు బారులు తీరి విస్తల ముందు కూర్చున్నారు. నేతిని అభికరించకుండా భోజనాలు ఎలా ప్రారంభిస్తాం? ఇప్పుడేమిటి గతి అని వాపోయారు. ఈశ్వరమ్మ గారు మందహాసం చేసి, ఇంత మాత్రానికే అంత దిగులేలనయ్యా, మీ ఊరి కోనేటికి పోయి నేను చెప్పానని చెప్పి కడవలు నీటిలో ముంచి నెయ్యి అప్పు తీసుకురండి అని చెప్పారు. గ్రామ పెద్ద పెద్దలు ఏటికి వెళ్ళి రెండు కడవలు నీళ్ళలో ముంచి నింపి కడవలను పైకెత్తగానే వాటిలో నీళ్లకు బదులు గుమగుమలాడే నెయ్యి కనిపించింది. అంతటా గ్రామస్తులు పరుగు పరుగున ఈశ్వరమ్మ గారి వద్దకు వచ్చి ఆమెకు క్షమాపణలు చెప్పుకొని ఆమె అనుజ్ఞను పొంది ఆ నేతిని విస్తరలో వడ్డించి సమారాధనలు జరిపించారు. అందరి భోజనాలు పూర్తయ్యే సమయానికి పొరుగురికి వెళ్ళిన వారు రెండు కడవల నేతితో తిరిగొచ్చారు. ఈశ్వరమ్మ గారి ఆదేశానుసారం గ్రామ పెద్ద పెద్దలు ఆ నేతి కడవలతో కోనేటి వద్దకు వెళ్ళి అప్పు తీర్చివేస్తున్నాం అంటూ రెండు కడవల నే నేతిని నీళ్ళల్లో పొయ్యగానే ఆ నెయ్యి మొత్తం నీళ్లుగా మారి కోనేటిలో కలిసిపోయింది. ఆ విధంగా ఈశ్వరమ్మ గారి మహిమను ప్రత్యక్షంగా తెలుసుకున్న గ్రామస్తులు ఆమెను అనేక విధాల ప్రార్థించి సత్కరించారు. ఆ విధంగా ఈశ్వరమ్మ గారు వేలాది మందికి జ్ఞానబోధ చేస్తూ తమ తాతగారైన వీరబ్రహ్మం గారి వలె ప్రసిద్ధి పొంది చివరికి తాతగారి వలెనే సమాధి యందు ప్రవేశించారు. ఆనాటి నుంచి నేటి వరకు ఈశ్వరమ్మ గారి సమాధికి నిత్య ధూపదీప నైవేద్యములు నియమబద్ధంగా జరుగుతున్నాయి. పులిని దశ అని అదలించిన సిద్ధయ్య. శ్రీ సిద్ధయ్య గారు నిత్యము భక్తులకు జ్ఞానబోధ చేస్తూ శిష్యులతో గ్రామ గ్రామాలు సంచరిస్తూ శ్రీ వీరబ్రహ్మం గారి కాలజ్ఞానమును వాడవాడలా బోధిస్తూ పేరు ప్రతిష్టలతో విరాజిల్లసాగారు. వారి ప్రజ్ఞా పాటవాలకు యావన్ మంది సంతోషించసాగారు. కానీ వారి స్వగ్రామమైన ముడుమాల గ్రామకర్ణానికి సిద్ధయ్య గారు కంట్లో నలుసులా అయ్యారు. అతడు పని మీద తన వద్దకు వచ్చే గ్రామస్తుల ముందు సిద్ధయ్య గురించి తక్కువగా మాట్లాడేవాడు. ఒకరోజు సిద్ధయ్య గారు శిష్యులతో కలిసి గ్రామ సంచారానికి బయలుదేరి కాకతాళీయంగా గ్రామ కర్ణం గారి ఇంటి ముందు నుంచి వెళ్ళసాగారు. ఇంటి బయటే అరుగు మీద కూర్చొని పోచీకోలు కబుర్లు చెప్తున్న కరణం, సిద్ధయ్య ఎలా ఉన్నావు? తిండి తిప్పలు బాగా జరుగుతున్నాయా? నిన్ను చూసి చాలా కాలమైందిరా, ఒకసారి మా ఇంట్లోకి వచ్చి కూర్చొని వెళ్ళు అని ఆహ్వానించాడు. లోపల వసారాలో సిద్ధయ్య గారికి ఒక చిన్న పీట వేసి కూర్చో సిద్ధయ్య అని చెప్పి ఆయన ఎదుట తాను దర్జాగా కుర్చీలో కూర్చున్నాడు కరణం. సిద్ధయ్య గారు లోలోపలే నవ్వుకుంటూ ఆ పీట మీద కూర్చున్నారు. గ్రామకర్ణం కాలు మీద కాలు వేసుకొని ఊపుతూ, ఏమయ్యా సిద్ధయ్య, మీ కులాచారం ప్రకారం కులవృత్తి చేసుకోవడం మానేసి ఆ కంసలి గురువును పట్టి సేవ చేశావు కదా, ఆయన ఏం నేర్పాడు, నువ్వేం నేర్చుకున్నావు అని అడిగాడు హేళనగా. సిద్ధయ్య గారు మందహాసం చేసి, పుట్టిన కులం చేత కాక నేర్చిన జ్ఞానం చేత మాత్రమే నరుడు బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞాని అవుతాడని మా గురుదేవులు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అనేక దృష్టాంతరాలతో వేద వేదాంగ శాస్త్రాల ప్రమాణంతో నిరూపించారు. అస్థిరమైన ఈ శరీరం మీద మమకారాన్ని త్యజించి ముక్తి మార్గం వైపు మనసును మళ్లించడానికి ఉపయోగపడే లౌకిక సాధనాలు ఈ రుద్రాక్ష, విభూది, కాషాయాలు. ఆ విధంగా మనసును నిగ్రహించుకొని సుజ్ఞానులైన వారికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించిన అవతార పురుషులు మా గురుదేవులు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు.
ఆ మహానుభావుల గురించి ఎంత చెప్పినా అది సముద్రంలోని నీటి బొట్టంత మాత్రమే అవుతుంది. ఆ అవతార పురుషుని గురించి అజ్ఞానులు, మూఢులు, అహంకారులు ఏమాత్రం తెలుసుకోలేరు. ఆ పరబ్రహ్మమును హేళన చేసేవారు ఎందుకు కొరగాకుండా పోతారు అని చెప్తున్న సిద్ధయ్య గారు అకస్మాత్తుగా తూర్పు దిశకు తలదిప్పి చూస్తూ దశ అని బిగ్గరగా అరిచి అదిలించారు. ఆ గర్జనకు అక్కడ ఉన్న వారంతా బిత్తరపోయారు. కరణం మాత్రం కోపంతో ఊగిపోయాడు. ఏమయ్యా, నువ్వు మత శంకరుడ మత శంకరుడవైనప్పటికీ ఒకే ఊరివాడివన్న అభిమానంతో ఇంట్లో పిలిచి మాట్లాడుతుంటే నువ్వేదో బ్రహ్మజ్ఞానివైనట్లు తలబిరుసుతో రంకెలేస్తావా? కుల పెద్దలు, ఊరి సంపన్నులు ఇంతమంది మధ్య అహంకారంతో ప్రవర్తిస్తావా? అరిచాడు కరణం. సిద్ధయ్య గారు తల అడ్డంగా తిప్పి, అయ్యా, మేము మిమ్మల్ని ఎవరినీ అవమానించలేదు. ఈ ఊరికి తూర్పు వైపున పచ్చిక బీడుల్లో మేత మేస్తున్న మీ పశువుల మందల్లోని ఒక చూలి ఆవును ఒక చిరుత పులి పట్టి చంపబోగా మేము గ్రహించి ఆ నిండు చూలాలైన ఆవును రక్షించడానికి చిరుతపులిని దశ అని అరిచి అదలించి తరిమేశాము. మీ గోవుని రక్షించాము. అంతేగాని ఇక్కడున్న వారిలో ఏ ఒక్కరినైనా అవమానించడం మా అభిమతం కాదు. మీకంత అనుమానంగా ఉంటే ఎవరినైనా సచ్చిక బీడు వద్దకు పంపించి సత్యాసత్యాలు తెలుసుకోండి అని చెప్పారు. అంతటా గ్రామకర్ణం వెట్టి వాళ్ళని పిలిచి సిద్ధయ్య గారి మాటల్లోని యథార్థాన్ని తెలుసుకురమ్మని పంపించారు. వెట్టివాళ్లు పచ్చిక బీళ్ల వైపు వెళ్తుండగా మార్గమధ్యంలో గోవులను మళ్లించుకు వస్తున్న కాపర్లు ఎదురయ్యారు. వెట్టివాళ్లు ఆ కాపర్లను ఆపి, ఏరా, పచ్చిక బీళ్ల వద్ద ఏదైనా చిరుతపులి మన మంద మీదకి విరుచుకుపడిందా అని అడిగారు. పశువుల కాపర్లు తల ఊపుతూ, అవును, ఈ తొలిచూలు ఆవుపై ఎక్కడి నుంచో హఠాత్తుగా ఊరికొచ్చిన చిరుతపులి ఎగిరిపడింది. ఆవు చచ్చిందనే అనుకున్న అంతలో హఠాత్తుగా సిద్ధయ్య గారు ప్రత్యక్షమై దశ అని అరిచి అదిలిస్తూ ఆ చిరుతపులిని తరిమేశారు. ఇదిగో ఆ చిరుత దెబ్బకి ఈ ఆవు ఈపు మీద ఏర్పడ్డ గాయం అని చెప్పి ఆ గాయాన్ని చూపించారు. అంతటా వారందరూ వెళ్ళి గ్రామకర్ణానికి జరిగిన విషయాన్నంతా చెప్పారు. సిద్ధయ్య గారి మహత్యం అప్పుడు అక్కడున్న వారందరికీ తెలిసొచ్చింది. ఏమయ్యా కరణం, ఏదో ఊరికి పెద్ద దిక్కు లాంటి వాడివని గౌరవిస్తుంటే అదేదో నీ గొప్పతనం అనుకొని సిద్ధయ్య గారు లాంటి మహానుభావుడిని అనుమాని అవమానిస్తావా? నీకు సిగ్గులేదు అని దూషించారు గ్రామ పెద్ద పెద్దలు. ఆ మాటలతో గ్రామకర్ణం సిగ్గుపడి పశ్చాత్తాపం చెంది సిద్ధయ్య పాదాల ముందు మోకరిల్లి చేతులు జోడించి, సిద్ధేంద్ర స్వామి, తమ గొప్పతనాన్ని, తమ గురుదేవులైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి కీర్తిని చూసి అసూయ చెంది మిమ్మల్ని అవమానించబోయాను. కానీ మీరు నన్ను కరుణించి మీ మహిమతో నా చూలి ఆవును కాపాడారు. అయ్యా, నా తప్పులు మన్నించండి. నన్ను తమ శిష్యునిగా స్వీకరించి నాకు జ్ఞానభిక్ష ప్రసాదించండి అని ప్రార్థించారు. సిద్ధయ్య గారు గ్రామకర్ణాన్ని సముదాయిస్తూ, నాయనా, తన తప్పులు తెలుసుకొని ఎదుటివారిని గౌరవించడమే జ్ఞానమునకు తొలిమెట్టు. పశ్చాత్తాపంతో తనలోని అహంకారాన్ని దగ్ధం చేసుకోవడమే జ్ఞానానికి మలిమెట్టు. ఈ మార్గంలో ప్రవేశించిన నువ్వు తప్పక జ్ఞానవంతుడివి అవుతావు. మా గురుదేవులు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి కరుణా కటాక్షాలు నీకు తప్పక లభిస్తాయని పలికి అతన్ని ఆశీర్వదించారు. ఆనాటి నుండి ఆ ఊరి వాళ్ళు సిద్ధయ్య గారిని సిద్ధేంద్ర స్వామి అని పిలుస్తూ నిరంతరం ఆయన మఠమునకు వెళ్ళి ఆయన బోధనలను ఆలకిస్తూ ఆనందించేవారు. అలా సిద్ధేంద్ర స్వామిగా ప్రశంసించబడిన సిద్ధయ్య గారు రాజయోగి ఎందరెందరికో జ్ఞానామృతాన్ని పంచి చిరకాలం కీర్తి ప్రతిష్టలతో జీవించి ఆ తదనంతరం ముడుమాల గ్రామానికి ఈశాన్య భాగాన స్వయంగా నిర్మించుకున్న మఠమునందు సజీవ సమాధి నందు ప్రవేశించి నిష్ఠాగరిష్ఠులై నిలిచారు.
శ్రీ సిద్ధేంద్ర స్వామి వారి తదనంతరం వారి కుమారుడు పెదవీరయ్య కూడా తండ్రిని మించిన తపోనిధి విరాజిల్లి ఆయన కూడా సజీవ సమాధి నందు ప్రవేశించారు. ఆనాడు ప్రారంభమైన ఆ గురు శిష్య పరంపర బోధనా ప్రభావం ఈనాటికి కూడా జన సామాన్యానికి పరం పరమార్గాన్ని ప్రబోధిస్తూనే ఉంది. శ్రీ సిద్ధయ్య గారికి శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు అనుగ్రహించిన వారి పాదుకలు, బెత్తము, యోగదండము, శిఖాముద్రికలు ఇప్పటికీ ఆ మఠం నందు ఒక గదిలో ఉంచి పూజింపబడుతూ నిత్య ధూప దీప నైవేద్యాలు అందుకుంటున్నాయి. క్రీస్తు శకం పదహారు వందల తొంభై నాలుగో సంవత్సరం శ్రీ ముఖనామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి ఆదివారం నాడు జీవ సమాధిలో ప్రవేశించారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు. ఇప్పటికీ నాలుగు శతాబ్దాలు పైగా వారి సమాధిని భక్తులు ప్రతినిత్యం దర్శించి పూజిస్తున్నారు. ఈనాటికి సత్యమైన భక్తులకు శ్రీ వీరబ్రహ్మం గారు దర్శనమిచ్చి అనుగ్రహిస్తున్నారని అందరూ చెప్పుకుంటారు. బ్రహ్మంగారి మఠాన్ని దర్శించిన, వారి సమాధిని పూజించిన, వారి నామాన్ని స్మరించిన అట్టివారు ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొంది సుఖంగా జీవించి అనంతరం జీవైక్యమును పొందుట తథ్యం. ఇది మనకి వచ్చేసి పదమూడవ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర యొక్క పదమూడవ అధ్యాయం సమాప్తం అండి. లాస్ట్లో మనకి ఫలశ్రుతి అని ఉంటుంది, ఒకసారి చదువుదాం చూడండి ఫలశ్రుతి కూడా. ఫలశ్రుతి: లోకరక్షణార్థం శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాలన్నింటిలో విశిష్టమైంది ఈ కలియుగంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారం. ప్రస్తుతం కందిమల్లయ్య పల్లెలోని సమాధి యందు ధ్యాననిష్టలో మునిగి ఉన్న శ్రీ వీరబ్రహ్మం గారు ఈ కలియుగం నందు ఐదు వేల సంవత్సరాలు అనంతరం లోక సంరక్షణార్థం తామే శ్రీ వీర భోగ వసంతరాయల వారే అవతరించి వస్తామని కూడా సుమారు నాలుగు వందలేళ్ల క్రితమే ప్రకటించి ఉన్నారు. అట్టి భగవదవతారులైన శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి జీవిత విశేషాలను, మహిమలను, కాలజ్ఞాన ప్రబోధాలను వివరించే ఈ పవిత్ర గ్రంథాన్ని నియమ నిష్ఠలతో చదివినవారు, ఇతరులు బోధించగా శ్రద్ధగా విన్నవారు, ఈ గ్రంథాన్ని తమ పూజా మందిరంలో ఉంచి పూజించుకున్నవారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి కృపకు పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్య వంశాభివృద్ధిని పొంది తరిస్తారు. ఏతత్సర్వం శ్రీ వీరబ్రహ్మార్పణమస్తు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క జీవిత చరిత్ర అధ్యాయం పదమూడు కూడా సమాప్తం. ఇవన్నీ కూడా మీరు చక్కగా చదువుకొని బ్రహ్మంగారి గురించి తెలుసుకుంటారని, ఇంకా మీకేమైనా దేవుడి గురించి కంటెంట్ కావాలన్నా నాకు కామెంట్ పెట్టండి, నేను అవి నోట్స్లో నోట్ చేసుకొని మీకు నేను అప్లోడ్ చేస్తాను. ఇలా అయితేనే మనం చూసింది కరెక్ట్గా మనకి మైండ్లో గుర్తుంటాయండి దేవుళ్ళై లైఫ్ లాంగ్ కూడా. అందుకని చెప్పి నేను ఇట్లా బుక్ చూపిస్తూ చెప్తున్నాను. ఏంటి ఈ అమ్మాయి ఇట్లా చేస్తుంది అనుకోమని. ఇప్పుడు బుక్ వచ్చేసి ప్రతిదీ ఇట్లా వీడియోల్లో పెట్టాలంటే ఇది మాది విలేజ్ అండి, నేను బయటికి వెళ్ళటానికి కూడా కుదరదు, అందుకని ఇలా చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఏమన్నా ఇంకా కావాలన్నా కూడా బ్రహ్మంగారి ఏమన్నా అవి మీ నాకు పెడితే నేను మ్యాటర్ గ్యాదర్ చేసి అప్లోడ్ చేస్తానండి.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన యొక్క జీవిత చరిత్రను మంచిగా నాకు ఇది దొరికేలా చేసి మా పిన్ని వాళ్ళ ఇంట్లో నేను తీసుకొచ్చానండి. ఇది చక్కగా నాకు పదమూడు అధ్యాయాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అప్లోడ్ చేసే అవకాశాన్ని కల్పించిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి నమస్కారం అండి. అలానే అందరూ కూడా చూస్తున్నందుకు నేను మంచిగా మీకు thanks చెప్తున్నానండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకు కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మనం ఎవరికి చెప్పినా మనం విన్నా ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం పొందిన వాళ్ళం అవుతామండి. కాబట్టి నా యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని, నా యొక్క ఛానల్ని ముందు ముందుకు ఇంకా తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయాలు ప అధ్యాయములు పదమూడు సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.